Hello sweet family, welcome back to our channel Nirmala Tasty Treats.
ఈరోజు ఛానల్లో రెసిపీ, మనం ఏదైనా మసాలా కర్రీ కానీ నాన్ వెజ్ వెరైటీస్ కానీ లేకపోతే బిర్యానీస్, పులావ్స్ వండుకోవాలి అంటే మనకి టక్కున గుర్తొచ్చేది, ఎక్కువగా యూస్ చేసేది అల్లం వెల్లుల్లి పేస్ట్ కదండి. మనం ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవాలంటే ఎక్కువ టైం తీసుకుంటుంది. అలా కాకుండా మనం ఒక్కసారి నీట్గా ప్రిపేర్ చేసి పెట్టుకుంటే నెల వరకు ఫ్రెష్గా ఉంటుందండి. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా అల్లాన్ని శుభ్రంగా కడిగి నైఫ్ని రివర్స్ చేసుకుని ఇలా పైన ఉన్న లేయర్నంతా నీట్గా పీల్ చేసుకోవాలండి. అల్లానికి అల్లాన్ని మొత్తం ఇలా నీట్గా పీల్ తీసేసిన తర్వాత అల్లం పైన ఉన్న తేమ మొత్తం ఆరనివ్వాలండి. తేమ ఆరిన తర్వాత అల్లాన్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మనం మెజర్మెంట్ కోసం ఒక కప్పుతో కొలుచుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పు అల్లం ముక్కలు తీసుకుంటున్నానండి. చూడండి, ఇలా ముక్కలుగా కట్ చేసుకొని కొలుచుకోవాలి. నేను ఈ కప్పుతో అల్లం ముక్కలు తీసుకున్నాను కదండి, సేమ్ ఇదే కప్పుతోనే నీట్గా ఒలిచి పెట్టుకున్న చిన్న వెల్లుల్లిపాయలు రెబ్బలు కూడా తీసుకోవాలండి. పొట్టును నీట్గా ఒలిచేసుకుంటేనే అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా మెత్తగా వస్తుందండి.
ఇలా రెడీ చేసి పెట్టుకున్న వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకుని అల్లం ముక్కలు, ముందుగా ఒలిచి పెట్టుకున్న ఈ చిన్నుల్లిపాయ రెబ్బలను కూడా యాడ్ చేసుకోవాలండి. ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్టు రంగు మారకుండా ఉండటానికి కొద్దిగా రాళ్ళ ఉప్పు, కొద్దిగా ఫ్రెష్ ఆయిల్ని వేసుకోవాలి. ఈ ఆయిల్ సాల్ట్ వేసుకోవడం ద్వారా ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా మెత్తగా గ్రైండ్ అవుతుందండి. ఇలా బాగా మెత్తగా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. మనకి రంగు నచ్చితే ఇందులోకి చిటికెడు పసుపు వేసుకుంటే పసుపచ్చి కలర్లోకి వస్తుంది. ఇక్కడ నేను పసుపు యాడ్ చేయలేదండి, అది మన ఇష్టం, మనకి నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇలా నీట్గా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నేను ఒక కప్పు అల్లం ముక్కలు, ఒక కప్పు వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాను కదండి. వాటిని అన్నింటినీ మిక్సీకి వేసుకుంటే ఈ కప్పుతో ఫుల్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయింది. ఈ పేస్ట్ని ఇలా ఒక ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకుని స్టోర్ చేసుకుంటే నెల వరకు స్టోర్ ఉంటుంది.